రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో ఆదివారం ఉగాది వేడుకలు జరిగాయి. ఓ రిపోర్ట్. విశ్వావసునామ సంవత్సర తెలుగు ఉగాది సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారు స్థానిక శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు నిర్వహించిన ఈ కార్యక్రమంలో అవధాన రత్న, జ్యోతిష శాస్త్ర ప్రవీణగా పేరుగాంచిన ప్రముఖ జ్యోతిష్యులు శనగల శేష ఆంజనేయ గోపాల్ జ్యోతిష శాస్త్రంలోని లోతైన విషయాల గురించి, విశ్వావసునామ సంవత్సరంలో గ్రహాల సంచారం గురించి, జీవితంలో వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి, జీవితంలో ఉన్నతిని సాధించడానికి జ్యోతిష శాస్త్రాన్ని ఉపయోగించుకునే విధి విధానాల గురించి విశదంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పూర్వ గవర్నర్ అన్నె రత్నప్రభాకర్, కోశాధికారి Vadlamudi Srinivasarao, vice president Parepalli Niranjan Gupta, president elect Pragada Rajasekhar, charter president Anil Chakravarthy Isunuru, రోటేరియన్లు నూతలపాటి వెంకటేశ్వరరావు, తుల్లిమిల్లి రామకృష్ణ, రావెల శ్రీనివాసరావు, చనుమోలు గోపాలరావు, అందే రేవంత్ కుమార్, గోలీ శ్రీకాంత్, కొటికలపూడి శివరామరాజు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ సంస్థ అని మీ అందరికీ తెలిసిందే. అనేక సర్వీస్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా ఒక అడాప్టివ్ ఆర్గనైజేషన్ రోటరీ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో 35,000 క్లబ్స్ ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ సంస్కృతి సాంప్రదాయాలని కాపాడటం కోసం కూడా రోటరీ పనిచేస్తూ ఉంటుంది. దానిలో భాగంగానే మన తెలుగు వారికే సొంతమైనటువంటి ఈ తెలుగు ఉగాది ఈరోజు పర్వదినం సందర్భంగా ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి ప్రముఖ జ్యోతిష్ శాస్త్రవేత్త, అదేవిధంగా అష్టావధాని అయినటువంటి శనగల శేషాంజనేయ గోపాల్ గారు ఈరోజు మా రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా చాలా చక్కగా ఎంతో అద్భుతంగా రీతిలో ఒక పంచాంగ శ్రవణాన్ని వినిపించడమే కాకుండా, జనరల్గా మీరు ఎన్నో పంచాంగ శ్రవణాలు చూసుంటారు. జనరల్గా ఈ రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఆదాయ వ్యయాల వరకు మాత్రమే పరిమితమై ఉంటాయి. కానీ ఈ జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి ఎన్నో లోతైన విషయాలని విశదీకరించడమే కాకుండా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించుకొని సరిగా అర్థం చేసుకొని మన జీవితంలో వచ్చేటువంటి ఒడిదుడుకుల్ని ఏ విధంగా ఎదుర్కొనాలి, జీవితంలో ఉన్నతికి ఏ విధంగా దాన్ని ఉపయోగించుకోవాలి అనే విషయాల గురించి చాలా అద్భుతమైన రీతిలో చెప్పారు. వారికి రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాస్ గారు, సెక్రటరీ అంది.
ఈ రోజున శ్రీ విశ్వావసు ఉగాది నామ సంవత్సర సందర్భంగా మన mangalagiri రోటరీ క్లబ్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ పంచాంగ శ్రవణం అనే కాకుండా ఉగాది పండుగ యొక్క ప్రాశస్త్యాన్ని, ఉగాది పండుగ మన తెలుగువారి యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ. ఎందుకంటే భారతదేశం మొత్తం కూడా కొత్త సంవత్సరాది ఇవాళే కాదు, కేవలం చాంద్రమానాన్ని అనుసరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజున ఉగాది పండుగ. మనకి కన్నడిగులకి, తర్వాత ఒరిస్సా ప్రాంతం వాళ్ళకి ఎవరైతే ఈ చాంద్రమానాన్ని అనుసరిస్తున్నారో వారికి. అందుచేత ఈ ఉగాది పండుగ కేవలం కాలానికి సంబంధించిన పండుగే కాకుండా మన తెలుగువారి యొక్క సంస్కృతి సంప్రదాయాలకి ఒక ప్రత్యేకమైనటువంటి విలువనిచ్చి ఒక ప్రత్యేకతను తీసుకొచ్చేటువంటి పండుగ. ఆ ప్రత్యేకతని గుర్తించి ఇంతటి చక్కని కార్యక్రమాన్ని, అంటే కేవలం సామాజిక సేవ ఇదంతా కూడా ఒక భాగమైతే, ఇంకొక పార్శ్వంలో వీరు మన ఈ ప్రాంతం వారి యొక్క సంస్కృతి సంప్రదాయాన్ని, ఆ వారసత్వాన్ని కొనసాగించాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ఈ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ఇతర సభ్యులందరూ.
గురువు గారు అయినటువంటి గోపాల శర్మ గారు ఇక్కడికి విచ్చేసి పంచాంగ శ్రవణాన్ని అంత వివరంగా వివరించారు. ఎవరి జీవితాల్లో ఎవరికి ఎలా ఉపయోగపడాలో అలాగా అందరికీ వివరంగా చెప్పారు. ఇదే విధంగా ఈ కార్యక్రమానికి మన రోటరీ కుటుంబ సభ్యులందరూ విచ్చేసి ఇంత విజయవంతం చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.